హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో బియ్యపిండితో కరకరలాడే చిప్స్ చాలా రుచిగా ఉంటాయి. అలాగే 3 లేదా 4 వారాల పాటు ఫ్రెష్గా ఉంటాయి. చేయటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ టేస్టీ చిప్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ప్యాన్లో ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు కొంచెం వేడైన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని దీనిలో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులుగా నూనె కానీ బటర్ కానీ ఒక స్పూను వేసుకోవచ్చు. కారం అర స్పూను, పసుపు పావు స్పూను, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ అర స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర అర స్పూను వేసుకోవాలి. మీకు ఇష్టమైతే అర స్పూను నువ్వులు కూడా వేసుకోవచ్చు. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని సాల్ట్ కరిగిన తర్వాత వాటర్ని చెక్ చేసుకోండి. మీకు ఉప్పు కానీ కారం కానీ తగ్గితే వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మనం తీసుకున్న ఒక కప్పు నీళ్ళకు ఒక కప్పు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. ఫస్ట్ ఒక అరకప్పు వరకు వేసుకోండి. పిండి కొంచెం వాటర్లో కలిసిన తర్వాత మిగిలిన అరకప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా పిండి వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా గంటికి అంటుకున్న పిండి కూడా తీసుకుంటే కలుపుకోవటం ఈజీగా ఉంటుంది. ఇలా స్మాష్ చేసుకుంటున్నట్టుగా కలుపుకోవాలి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుంది. బాగా కలిసింది కదా. ఇలా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మరీ చల్లగా ఉండకూడదు, పట్టుకోవడానికి వీలుగా ఉంటే సరిపోతుంది. ఒకసారి పిండి కలిపి చూడండి, గోరువెచ్చగా ఉండి కలుపుకోవడానికి వీలుగా ఉన్నదో లేదో అని. ఇప్పుడు ఈ పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక ప్లేట్లోకి వేసుకొని మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం పిండి తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా కలుపుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోని అవసరం లేదు. మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేస్తే పిండి చక్కగా తయారవుతుంది. పిండి ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇందులో నుండి కొంచెం పిండి ముద్దను తీసుకొని మిగిలిన పిండి ఎండిపోకుండా కవర్ చేసుకోవాలి. ఇప్పుడు ముద్దను బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన చపాతీలాగా రోల్ చేసుకున్నప్పుడు విరిగిపోకుండా వస్తాయి. చూడండి, ఈ విధంగా అరచేతి భాగాన్ని యూజ్ చేసి ఇలా క్రాక్స్ ఏమీ లేకుండా ముద్ద చేసుకోవాలి.
కొంచెం పొడిపిండి చల్లుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మనం పిండిని ఎంత చక్కగా కలుపుకుంటే చపాతీలాగా అంత చక్కగా వస్తాయి. చూడండి, ఈ మందం వచ్చే వరకు రోల్ చేసుకోవాలి. మనకి చుట్టూ కొంచెం క్రాక్స్ లాగా వస్తాయి. వాటిని కట్ చేసుకోండి, నీట్గా కనిపిస్తుంది. ఈ మందం వచ్చేలాగా రోల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మందంగా ఉన్న ఫ్రై చేసుకునేటప్పుడు సరిగా వేగవండి. వీటిని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు, డైమండ్ లాగైనా చేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. ముందు ఈ విధంగా నిలువుగా కట్ చేసుకొని ఆ తర్వాత అడ్డంగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇదే విధంగా మిగిలినవన్నీ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసి మీడియం ఫ్లేమ్లో నూనెను బాగా కాగనివ్వాలి. నూనె బాగా కాగిన తర్వాత మనం తయారు చేసుకున్న చిప్స్ని ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. ఫ్లేమ్ అయితే మీడియంలోనే ఉండాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం ఇలాగే ఉండాలి. ఒక నిమిషం తర్వాత గరిటతో ఈ విధంగా కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పైన వచ్చే నురుగులు తగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ అంతా డ్రైన్ చేసుకొని ఇంకేమైనా ఎక్స్ట్రా ఆయిల్గా అనిపిస్తే టిష్యూ పేపర్ మీద వేసుకోండి. ఇదే విధంగా మిగిలినవన్నీ ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇక్కడ నేను లాస్ట్ వాయి ఫ్రై చేసుకునేటప్పుడు సగం వరకు ఫ్రై అయిన తర్వాత 2 రెబ్బల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. కరివేపాకు ఈ చిప్స్ రెండు కూడా చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోండి. చూడ్డానికి చాలా బాగుంటాయి. పిల్లలకు ఈ విధంగా ఇంట్లోనే చేసి పెట్టామంటే చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఈ క్రిస్పీ రైస్ ఫ్లోర్ చిప్స్ని మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.